హాయ్ అండి, welcome to my channel. దీన్ని అయితే మేము బొంబాయి చట్నీ అని పిలుస్తాము. మరి మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. బొంబాయిలో దీన్ని ఎక్కువగా చేసి తినేవాళ్ళేమో, అందుకే ఈ పేరు వచ్చింది అనుకుంటాను. ఇది చేయడానికి ముందుగా 4 పొటాటోని తీసుకొని హాఫ్గా కట్ చేసి కుక్కర్లో పెట్టి ఒక 4 విజిల్ పెట్టి తీసుకోండి. హెల్ప్ చేయడానికి రండ్రా అంటే ఎవరు రారు, కానీ తినడానికి రండ్రా అంటే అందరూ ఫస్ట్ వస్తారు. అలా రావడంలో మా ఆయన ముందుంటారు. హెల్ప్ చేస్తేనే టిఫిన్ పెడతానని చెప్పాక మా ఆయన వచ్చి ఆనియన్ టమాటాస్ అన్ని కట్ చేసి ఇచ్చారు. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో పట్టా లవంగం, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే కాస్త జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటే ఒక స్పూన్ వేసి ఫ్రై చేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇలా వేగుతున్నప్పుడు ఎవరన్నా వచ్చి ఇంకా ఎంతసేపు టైం పడుతుంది అని అడిగినప్పుడు మీకు ఎలా ఉంటుందో కమెంట్ చేయండి. మేమే కష్టపడి చేస్తున్నాము, మనకు వచ్చి ఇంకా ఎంతసేపు అవుతుంది అని అడిగినప్పుడు ఒళ్ళంతా చిర్రెత్తుకు వస్తుంది నాకైతే. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకొని అది బాగా ఉడకాలి. పౌడర్ ఏంట్రా అంటే పుట్నాల పప్పు అంటాం కదా, దాన్ని ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి లిక్విడ్గా తనిగా పెట్టుకోవాలి. ఈ వాటర్ని తీసుకొని ఆ ప్యాన్లో ఉడుకుతున్న వాటర్లో వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. అది మిక్స్ అయిన తర్వాత అందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసాక మనం ముందుగా ఉడకపెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, దాన్ని ఎక్కువగా స్మాష్ చేయకుండా లైట్గా స్మాష్ చేసి ఆ స్మాష్ చేసిన పొటాటోని తీసుకెళ్ళి ఆ ప్యాన్లో వేసి బాగా కలపాలి. ఇది వేసాక ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. లైట్గా ఒక 5 మినిట్స్ ఒక బాయిల్ వస్తే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేస్తే మనకు రెడీ.